చూడండి ఇక ఎట్లా ఉంటది మాది వాసన
ఎంత ఉందో చూడండి మొత్తం
అచ్చా, చెత్త బండ్లకు పార్కింగా
అంటే ఇట్లా
స్మెల్ మొత్తము, దోమలు, మళ్ళీ అంతే చిన్న పిల్లలు ఇక్కడ.
ఇగో ఇట్లా పెట్టేస్తారు అన్ని. అగో అట్లా నింపి తెచ్చి పెడతారండి.
ఎక్కడెక్కడి నుంచి చెత్త అంతా మాకు ఇది.
అగో చూడు ఎక్కడ ఎక్కడ వాళ్ళు అగో చూడండి, మీరు చూడండి, మేము చచ్చిపోతున్నాం పుణ్యానికి.
మేడం మా మామయ్య అయితే టూ ఇయర్స్ లో స్పాయిల్ అయిపోయి చనిపోయిండు కూడా
చచ్చిపోయాడు,
చనిపోయారు,
ఆయన డిసీజ్.
చనిపోయాడు కూడా
చనిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి దీనివల్ల.
ఈ స్మెల్ వల్ల.
దీనివల్ల.
రండి అక్క, లేడీస్ ముందుకు.
చూడండి ఇగో ఇట్లా నింపి పెడతారు. అసలు వీళ్ళు ఎక్కడ ఉంటారు ఏంటి? ఇక్కడ వచ్చి ఇట్లా పెట్టడం ఇది కరెక్టా? ఎన్నిసార్లు అరవాలి వాళ్ళ దిక్కలు మేము. అసలు పుట్టి పెరిగి ఇక్కడ ఉన్నాం మేము.
అదంతా డంపింగ్ అండి మొత్తం.
ఓపెన్ ప్లేస్ ఉండే మేడం, ఇవన్నీ గుడిసెలు
ఆ ఎక్కడికెంచో
ఇదంతా
వేసేసి
వచ్చిండ్రు
ఇదంతా పార్క్ ఉండేనా?
ముందు. ఆ క్రికెట్ ఆడుతుండే ముందు ఇక్కడ అంతా,
లేదండి,
ఇటు రండి అమ్మ.
ఇక్కడ అంతా క్రికెట్ ఆడుతుండే ముందు, చాలా బాగుండే.
గ్రౌండ్, స్కూలు,
అవి అట్లా నింపి పెడతారు.
స్కూల్ ఎక్కడ ఉందన్న?
అక్కడ స్కూల్
ఇరగొట్టేసేసిండ్రు.
స్కూల్ కూడా తీసేసిరా?
తీసేశారు. లంబడి స్కూల్,
ఇల్లా?
లంబడి స్కూల్ ఉండే పెద్దది ఇక్కడ, చాలా
ఎంత పెద్దగా ఉందండి ఇది?
నాలుగు ఎకరాలు
Four acres. Four acres. ఇటు నుంచి ఇది రిమూవ్ చేయాలన్నది మన డిమాండ్.
డంపింగ్ బిజినెస్,
మాకు.
అదొక్కటేనండి మా ప్రాబ్లమ్,
ఇది ఇది ఒక్కటి తీసేయాలి
అంతే.
అది రిమూవ్ చేయడం ఒకటి ప్రాబ్లం మాకు మెయిన్.
మేడం, మాకు చాలా ప్రాబ్లం ఇదే.
పార్క్ కానీ మాకు ఏం క్లీన్ అండ్ క్లీన్ ఉండాలి తల్లి.
క్లీన్ ఉంటే చాలు.
పార్క్ ఉంటుంది, ఒకవేళ పార్క్ ఉంటుంది, గ్రౌండ్ ఉంటుంది, ప్లేయింగ్ ఉంటుంది.
నైట్ లో
మీరు అందరు కొంచెం సైడ్ ఇస్తే తను చూస్తుంది అక్కడ, ప్లీజ్ కొంచెం మీరు సైడ్ ఇవ్వండి.
మాకు ఇది
మీరు కొంచెం జరగండి.
మేము చెప్పలేక వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఎక్కడ కర్నూలుకెంచి ఇక్కడ బతకనీకి వచ్చిండ్రు.
దా తమ్ముడు, తమ్ముడు ఇట్రా.
అగ చూడండి వాసన, మాకు ఒక్క వాన పడిందంటే మేము పుణ్యానికి గుడి ఉంటది ఇక్కడ నైట్ లో.
వంద సంవత్సరాల నుంచి ఆంజనేయ స్వామి గుడి.
ఒక్కసారి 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 ఆగండి.
ఆహా,
ఇప్పుడు ఇక్కడ ఈ వెహికల్స్ ఉన్నాయి కదండి, ఆ వెహికల్స్ వల్ల డంపింగ్ చేసుకుని అందులో పిల్లిలు కుక్కలు చనిపోయి ఉంటాయి, అందులో వేసేసుకుంటారు వాళ్ళు.
అవును. అయ్యో,
వాళ్ళు డంపింగ్ చేయడానికి టైం పడుతుంది, ఇక్కడ పెట్టేస్తారు. వర్షం పడ్డ రోజు అవి పాటికి కుళ్ళిపోయి కూడా స్మెల్ వస్తుంది మాకు.
మాకు ఇస్మే
ఇంకా నైన్ నైన్ టెన్ సిక్స్
ఆ, ఎంత ఘోరమైన పరిస్థితి.
ఎన్ని ఎన్ని రోజులు ఆగుతాయి?
తర్వాత
మీరు ఒక్కసారి సైడ్ ఇవ్వండి ప్లీజ్, మీరు ఒక్కసారి సైడ్ ఇస్తే అక్కడ చూస్తారు అవన్నీ.
ఎంత ఆగుతాయి ఇవి?
మీరు అన్ని చూడండి, అక్కడ
డైలీ
నూట యాభై ఆటోలు
చూడండి ఒకసారి. అది
పొద్దున్న మూడున్నరకి
నాలుగు
నూట యాభై ఆటోలు
స్టార్ట్
నూట యాభై ఆటోలు
ఇక్కడే ఉంటాయా?
గంజాయి తాగుతారు ఇక్కడ, మర్డర్ కూడా జరిగింది
గంజాయి మర్డర్స్.
మర్డర్లు అయినాయి ఎన్నో, ఒకటి కాదు రెండు మూడు.
ఇక్కడ, ఈ చెట్టు కిందనే చంపేసి.
ఇగో ఇట్లా పెడతారు చూడు, చూడండి మేము ఎట్లుండాలి,
ఇదో చూడండి, మేము ఎట్లుండాలి, మా పిల్లలు ఎట్లా చదువుకుంటారు?
సిటీ మధ్యలో
ఆ ఏంది ఇది?
ఇట్లా పెట్టవచ్చా
ఈఎస్ఐ సనత్ నగర్, బల్కంపేట, ఎస్ఆర్ నగర్ మధ్యలో ఉంది.
మీరు? ఇది ఒక్కటి చేయండి మేడం మాకు
చిన్న చిన్న పిల్లలు
ఆ ఇగో చూడు, ఇట్లా ఇక్కడ ఎక్కడన్నా ఉంటది, ఇట్లా
చెప్తున్నా. ఇగో
చాలా
సిటీలో కాలనీలు ఇట్లా ఉంటే ఉంటది ఎక్కడన్నా?
ఒక్కటి పెట్టద్దు. ఇగో చూడండి అగో అట్లా నింపి పెడతారు.
ఆ ఒర్రి ఒర్రి పిచ్చి లేకపోవాలి మేము.
ఇట్లా నింపావా ఈ వీటిలో మధ్యలో గంజాయి తాగుతారు లేడీస్, పిల్లలు అందరు.
ఆ ఇంత ఘోరంగా ఎక్కడన్నా ఉంటుందా?
ఏదైనా ఆటో బుక్ చేయాలని, క్యాబ్ బుక్ చేయాలని డంపింగ్ ఏరియా అమ్మ అంటారు. మాకు ఎంత ప్రాబ్లం అవుతుంది, అంత ప్రాబ్లం అవుతుంది,
అని అని రామ్మా
ఇక్కడే వాష్రూమ్స్ అంతా గలీజ్గా.
అంత ప్రాబ్లం అవుతుంది మాకు ఇక్కడ.
ఈ స్మెల్ చూసారు ఎంత దారుణంగా ఉంది. ఇంకా వర్షం పడిందంటే ఇంకా మేము మనుషులమే కాదు, ఉండలేము ఇంట్లో, ఫుడ్ కూడా తినట్లేము అసలు.
మేము ఉండలేము అసలు, ఉండలేము.
ప్రపోజల్స్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు మేడం,
ఏది చేయట్లేదు పిల్లలు.
అమ్మా.
ఎందుకంటే పిల్లలు చదువుకున్నారంటే కూడా ఇక్కడికి వచ్చేసి వెళ్ళిపోతున్నారు.
కానీ కవితమ్మ, కేసీఆర్ గారు చాలా మంచి పనులు చేశారు. ఇట్లాంటి చిన్న చిన్న పనులు కొన్ని వదిలిపెట్టారు తల్లి. నిజంగా కేసీఆర్ గారు దేవుడు.
ఇక అమ్మ ఈ వస్తున్నారని సాఫ్ చేసిండ్రు.
ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేయట్లే, కానీ కొద్ది కొద్దిగా కొద్దిగా ఇంకా దారుణం.
ఇప్పుడు మీరు పదకొండు గంటలకు
రోజు ఉంటాయి
కొంచెం సాఫ్ చేసిరా?
కొంచెం
అమ్మా, వంద పైన ఉంటాయి,
మేము మార్నింగ్ నైన్కి వచ్చినాము, అంత ఇంత ఇంత కుప్పలు
ఆ, ఇంత లేదమ్మా, ఎవరో చెప్పిరేమో సాఫ్ చేసి
వంద పైన ఉంటాయి బండ్లు, వంద పైన. రోజు మూడున్నరకు పొద్దున సప్పుడు, ఇంకా పాటలు వాళ్ళు పెట్టుకునడం, పాటలు పెట్టుకొని సప్పుడు, మాకు నిద్రలు ఉండయి.
చెప్తే కూడా వినరు.
చెప్తే వినరు.
అది బండి పోయేటప్పుడు
చూడు వాసన చూడు, చచ్చిపోతున్నాం మేము పుణ్యానికి చచ్చిపోతున్నాం ఈడ.
చుట్టుపక్కల మొత్తం బిల్డింగ్ తల్లి, గుడి గుడి టెంపుల్.
రాత్రులు కూడా పదకొండు పన్నెండు పన్నెండు గంటలకి మొత్తం ఇక్కడ.
అంటే ఒ- ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ ఇది జిహెచ్ఎంసీ డెసిగ్నేటెడ్ పార్కింగ్ ఏరియా అంతేనా? మీకేం ఐడియా లేదా? ఎందుకు ఆపుతున్నారో కూడా తెలియదా?
ఇది ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేశాం తల్లి, తలసాని గారికి, మినిస్టర్ గారికి చెప్పినాము, అందరికి చెప్పాం తల్లి. ఇది మా గార్బేజ్ బిజినెస్ ఒకటి పోవాలి తల్లి, గార్బేజ్ బిజినెస్ ఒకటి. ఎక్కడెక్కడి నుంచో గార్బేజ్ ఇక్కడ సెగ్రిగేషన్ సెగ్రిగేషన్ కొంతమంది వల్ల ఇదంతా.
అంటే ఒక వారం మంచిగా ఉంచుతారు,
ఒక వారం
ఏం చేస్తారో చెయ్యండి, మాకు చిత్తబండ్లు
కనీసం పదివేల ఫ్యామిలీస్ బాగుపడతాయమ్మా.
చెత్త బండ్లు అయితే వద్దు ఇక్కడ.
పార్క్ పెడతారా, ఫంక్షన్ హాల్ అన్నారు, ఏదన్నారు.
మేడం ఒక్కసారి అక్కడ చూడండి, ఆ, దానికి ఏం ఆరేసింది అక్కడ? తోలు తోలు ఆరేసింది.
ఎక్కడ?
ఈ స్తంభానికి, స్తంభానికి. ఇట్లా సిటీలో ఎక్కడన్నా ఇట్లా ఉంటుందా చెప్పండి? ఇంత అట్లా అంత
మళ్ళీ పక్కన టెంపుల్ అండి, టెంపుల్ అని కూడా ఉండదు.
మొత్తం చుట్టుపక్కల అన్ని
ఇది వీళ్ళ ఈ ఫ్రమ్ ఈ మెంబర్స్
మొత్తం ఇండ్ల మధ్యలో
పెద్ద టెంపుల్.
వాళ్ళు ఇక్కడ స్టే చేస్తారు.
స్వరూప ఫోర్ సైడ్స్ ఇల్లే, ఫోర్ సైడ్స్ బిల్డింగ్స్ ఏమో.
మళ్ళా పొద్దున్న అయ్యింది పదకొండు గంటల కంటే ఆ చెత్త అంతా తెచ్చి ఈడ ఏరుతారు.
ఇక్కడ వేస్తారు, ఇక్కడ ఏరడం.
ఏరడము.
మొత్తం మేడం అక్కడ వరకు వెళ్ళిపోతుంది చెత్త.
కాలనీ పేరు బీకే నగర్, బీకే కూడా దాసారం.
బీకే కూడా దాసారం, బీకే కూడా బల్కంపేట ఎస్ఆర్ నగర్.
అంజలిని గుడి
లేదంటే మా అందరిని చంపేసేది చచ్చిపోతాము.
ఒక్కరు చేసిన అనుకో మీకు
అమ్మ తల్లి, మెయిన్ వాళ్ళు పెళ్లి అవ్వట్లేదు పిల్లలకి, అందరు హాస్టల్ అమెరికాలో ఉన్నారు, పెళ్లి అవ్వట్లేదు, పెళ్లి అవ్వట్లేదు తల్లి.
అయితలేదు.
ఎవరు వచ్చినా
నే- నేను ఫైట్
క్యాబ్స్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు ఇక్కడికి రావడానికి.
అర్థమైంది అర్థమైంది.
పెళ్లి కూడా వేరే దగ్గర పెళ్లి చేసుకుని వస్తారు.
వేరే దగ్గర షిఫ్ట్ అయ్యి రావడం అవుతుంది.
ఇది మరీ జోక్.
నిజమా?
కూడా పిల్లలు వేస్ట్ అమ్మా మాకు.
పెళ్లి చేసుకుని వస్తారు.
పెళ్లి చేసుకొని ఇక్కడికి వస్తున్నారు.
అసలు వాళ్ళు ఎవరమ్మా కర్నూలుకెంచి వచ్చి బతకనీకి వచ్చి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి మా పిల్లలకు ప్రాబ్లం.
పాప సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. జాబ్
కవిత పాప రండి, రండి పాప రండి, ఇట్లా ఇట్లా.
కాక అయ్యగారికి అయ్యగారికి ఆ కొలువే లేదు.
బయట ఆర్గనైజ్ చేసుకో.
ఓకే.
నాన్నగారు వీళ్ళందరి పెళ్లి నాన్నగారు చేశారు తల్లి, యాభై వేలు పెళ్లి చేశారు నాన్నగారు.
అవునా?
దేవుడు ఆయన ఉన్నాడు.
గిరాకీ లేదు.
లేదే, బా- చాలా చాలా- చాలా బాగుంది ఆయన, అదేం లేదు, దేవుడి ఎలా బాగుంది, అందరు బాగున్నారు కదా నాన్న.
పెళ్ళి అయితే లేదు,
ఎవరికి
పెళ్ళిళ్ళు అయితే లేవు కదా, అయ్యగారికి లేరు కదా.
ఆయనకు బయట మస్తు గిరాకులు. ఆ, చంద్రబాబు దగ్గరికి కూడా పోయి చేసి వస్తాడు ఆయన.
ఆ,
రోష ఇంటికి వస్తారు వాళ్ళు.
రమణ గారు పెళ్లి చేసిన నాన్నగారే.
రామన్నదా?
రమణ, ఎన్వి రమణ గారు.
ఎన్వి రమణ గారు.
సుజనా చౌదరి, రోశయ్య గారు, రెడ్డి రెడ్డి ల్యాబ్స్ తల్లి, అరవింద్ నాన్నగారు.
వస్తారు. ఆయనకు
ఈ ఏరియా వల్ల వీళ్ళు కూడా తగ్గిపోయినారు. ఈ ఏరియాకు రావడం కూడా అందువల్ల, ఆ, దీనివల్ల పాపం ఆయన
మాకు ఎట్లా చేసి తీపిచ్చేసారు.
మాట్లాడు
మాకు ఏది వద్దు. స్కూల్ వద్దు, హాస్పిటల్ వద్దు, ఏది వద్దు మాకు.
తప్పకుండా. సాయి ఏడి?
సీఎం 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 కవితమ్మ, తప్పకుండా చీఫ్ మినిస్టర్ అవుతారు.
Thank you.
మీరు ఇది ఒక్కటి మా లేడీస్ ప్రాబ్లం చాలా ఉంది ఇక్కడ.
Thank you.
మేము నిలబెట్టి ఓట్లు వేయిస్తాం.
వెహికల్ ఏది, బయట ఏది? అందరు నిలబడి చూస్తున్నారు ఏందన్నా? బయట ముందుగా రండి అమ్మ, ఒక్క ముందుకు రండి అక్క.
అవి చూడండి, అగో.
చూడండి ఎట్లా ఉన్నది, ఇంత పెద్దది.
బాగున్నావా నాన్న? Hi, how are you? Colony ladies రానియం, మీరండి.
దుమ్ము దుమ్ము లేపకండి రా బాబు.
మున్నెక్కేది ఆంటీ రండి అక్కడ.
వాసన అక్కడ రోడ్డు మీద కన్నా పదండి.
ఇట్లా ఎవరన్నా బతకగలుగుతారా?
పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు.
అమ్మ మీరు వెళ్ళిపోండి.
సాయి ముందుకంట ఒక్కడు. ఓకేనా అక్క? ఇటు చూడండి, అలా ఉండండి ఒక్క నిమిషం.
మున్నెక్కరా.
కరెక్ట్ మాట్లాడండి మేడం, కరెక్ట్ పనులు చేసేయండి అంతే.
మాట్లాడడానికి రే ఒక్కసారి.
దమ్.
అక్కడ రమ్మను, అక్క మాట్లాడు.
నువ్వు నిలబడు, నువ్వు నిలబడు. ఉండండి ఉండండి ఉండండి.
ఓకే, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జాగృతి.
వాళ్ళు ఎటు ఉండమంటే అటు ఉన్నాను నేను. వెనక డంప్ యార్డ్ కనబడాలంటే ఇటంట
డంపింగ్ కనబడాలంటే
ఇటంట
మెయిన్ రోడ్కి వెళ్ళండి మేడం, దుమ్ములు.
దుమ్ము కాదమ్మా, వెనక అది కనబడాలని. ఉండండి ఉండండి రా, కనబడుతుంది ఏమన్నా?
మీరు ఇటు ముందుకు.
ఓకే, జై తెలంగాణ.
జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. మేము బీకే గూడలో దాసారంలో ఉన్నటువంటి కాలనీల మధ్యలో ఉన్నాము. ఈ మొత్తం చుట్టూ ఇండ్లు ఉన్నాయి, మధ్యలో మాత్రం చెత్త బండ్లు తీసుకుని ట్రాన్స్పోర్ట్ చేసేటటువంటి ఆటోలు అన్నీ కూడా ఇక్కడ ఉన్న నాలుగు ఎకరాలలో పర్మనెంట్గా వాళ్ళు పార్కింగ్ చేసుకొని ఉంటున్నారు. ఈ చెత్త ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి వెహికల్స్లో నిరంతరం కూడా కంప్లీట్గా చెత్త నిండిపోయి ఉండడంతో ఈ చుట్టుపక్కల కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా ఇబ్బంది అయ్యేటటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. దాదాపు పది పన్నెండు ఏండ్ల నుంచి ఈ సమస్య తీవ్రంగా ఉందని చెప్పి ఎవరికి చెప్పినా ఎంతమందికి చెప్పినా సమస్య తీరలేదని స్థానికంగా ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి జనావాసాల మధ్యలో ఇది ఎందుకు పెట్టారు? ఇది పెడితే దీనికి ఏమైనా పర్మిట్ ఉందా? జిహెచ్ఎంసీ పెట్టించిందా? జిహెచ్ఎంసీకి వీళ్ళందరూ అఫీషియల్గా సప్లై చేస్తారా ఏంది అనేటటువంటిది మాత్రం ఒక క్లారిటీ ఎవరికి కూడా లేనటువంటి పరిస్థితి. రెండవది, ఇక్కడ మొత్తం ఇట్లా డంప్ యార్డ్ లాగా ఉండడం, దీనిలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. చాలామంది గంజాయి తాగడము, మొన్న దసరా అప్పుడు కూడా ఒక మర్డర్ జరగడం, వచ్చే పోయే ఆడపిల్లలందరికీ కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఉండడం, ఈ అన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని చుట్టూ ఉన్నటువంటి అన్ని కాలనీల ప్రజలు కూడా మరి ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఈ డంపింగ్ యార్డ్ని, ఈ ఆటోలో నిలిపివేయడాన్ని తీసేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ప్రజలు కోరిన విధంగా ఖచ్చితంగా ఈ డంప్ యార్డ్ని ఇక్కడ నుంచి తీసేయడానికి తెలంగాణ జాగృతి పక్షాన మేము పోరాటం చేస్తాం. ఎందుకంటే ప్ర ఒక్కసారి అధికారులు వచ్చి చూసుకోవాలి.
కంప్లీట్గా ఇండ్ల మధ్యలో ఉన్నది. చాలా భయానకమైనటువంటి వాతావరణం ఉన్నది. చిన్న చిన్న పిల్లలు ట్యూషన్లకు పోతూ ఉంటారు, క్లాసెస్కి పోతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడి భయాందోళనకు గురవుతున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి రిమూవ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ప్రతి జిల్లా తిరుగుతున్నాం. తిరుగుతున్న ప్రతి జిల్లాలో కూడా ఇటువంటి సమస్యలు, ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వారి మీద ఒత్తిడి పెంచి పరిష్కరించేందుకు మేము ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ, జై జాగృతి,
జై తెలంగాణ, జై జాగృతి.
జై కవితక్క.
Thank you.